Tarot divine messages 1. Dear viewers, ఒక పర్సన్ మీ దగ్గర లాయల్గా ఉన్నానని నిరూపించుకోవడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నారంట, చాలా కష్టపడుతున్నారంట. ఎవరతను అని మీకు తెలుసా? రిలేషన్లో ఉన్న వాళ్ళ, సపరేషన్లో ఉన్న వాళ్ళ, లేదా మీ పార్ట్నర్ అనేది చూద్దాం, ఓకేనా? వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్‌స్క్రైబ్ చేసుకోకపోతే సబ్‌స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ విషయంలో లాయల్గా ఉన్నానని నిరూపించుకోవడానికి ఎవరు ప్రయత్నిస్తున్నారు? ఎస్, అండ్ ప్రజెంట్ అయితే ఈ పర్సన్ విషయంలో థర్డ్ పార్టీ లేరండి. సో మీ పక్కన నిలబడదామని అనుకుంటున్నారంట. ఎస్, బట్ వాళ్ళ ఎనర్జీ అనేది వాళ్ళే ఎటు కాని పరిస్థితుల్లో ఉన్నారు. ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు, వెళ్ళాలా వద్దా, మాట్లాడాలా వద్దా అనుకుంటున్నారు. బట్ ఒక పక్క నుంచి వాళ్ళు లాయల్గా ఉన్నారు అని చెప్పి మీకు చెప్దామని చెప్పి దారుల కోసం చూస్తున్నారంట, అన్ని రకాల దారుల కోసం చూస్తున్నారంట. గతంలో మిమ్మల్ని చాలా బాధ పెట్టారండి. ప్రస్తుతం ఏంటంటే మళ్ళీ ఒక ఆఫర్, కొత్తగా ఆఫర్ ఇద్దాం అనుకుంటున్నారంట. అండ్ ప్రజెంట్ కూడా వాళ్ళు ఏంటంటే నెగిటివ్ వైబ్స్లోనే, నెగిటివ్ క్రౌడ్తోనే ఉన్నారండి. సో డార్క్ ఎనర్జీ కనిపిస్తుంది నాకు. పాస్ట్ పర్సన్ దారి లేదండి వాళ్ళకి, మీ లైఫ్లోకి రావడానికి దారి లేదు. ఎస్, ఏంటి అంటే మీ లైఫ్లో మీ ఫ్యామిలీలో ఒకరిని ఇబ్బంది పెడదామని చూసారంట, మిస్ అవ్వకూడదని అనుకుంటున్నారంట, కానీ మిస్ అయింది. మిస్ అంటే మీ ఏంజిల్ ఎవరైతే ఉన్నారో, మీ ప్రొటెక్టర్స్, మీ అసెంజర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అవకాశం ఇవ్వలేదండి. న్యూ బిగినింగ్. ఇప్పుడు ప్రజెంట్ మీరు ఒక క్లారిటీతో లైఫ్లో ముందుకెళ్తున్నారు కదా, అది గమనించుకొని మిమ్మల్ని ఎలాగన్నా ఆపాలి అని చెప్పి న్యూ బిగినింగ్ చేయడానికి ప్రయత్నిస్తున్నారంట. బట్ ఇది వాళ్ళ కరెక్ట్ ఎనర్జీ అండి. ప్రజెంట్ వాళ్ళ థాట్స్, వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు అనేది మిమ్మల్ని బ్లేమ్ చేయడానికి చూస్తున్నారంట, ఓకేనా? మీరే ఏదో తప్పు చేస్తారు గతంలో, లేదా మీరే ఏదో మీ వల్లే ఇలా జరిగింది, లేదా ప్రస్తుతం వచ్చి ఏదన్నా అని మీ వల్లే ఇలా జరిగింది అన్నట్టుగా తిరిగి మిమ్మల్ని అని చెప్పి మిమ్మల్ని అనేసి మీరు ఏదైతే పని చేసుకుంటున్నారో దాని రూట్ మార్చుదామని చెప్పి వాళ్ళు ఆలోచిస్తున్నారు. బట్ వాళ్ళు ఏంటి అంటే ఒక పక్కన ఇది అది కూడా I think వీళ్ళు ఏంటి అంటే టెక్నిక్స్ చూపిస్తున్నారండి ఇక్కడ. వాళ్ళు రియాలిటీ ఏంటి అంటే మిమ్మల్ని బ్లేమ్ చేయడానికి, మీరు చేస్తున్న పని ముందుకు వెళ్ళకుండా ఆపడానికి చూస్తున్నారు. అట్ the same time ఏంటంటే వాళ్ళు లాయల్గా ఉన్నారని చెప్పడానికి ప్రయత్నిస్తున్నారు. లాయల్గా ఉండడం అంటే థర్డ్ పార్టీ ఉన్నారు ఆల్రెడీ, థర్డ్ పార్టీతో మ్యారేజ్ అయింది, సపరేషన్లో ఉన్నారు, డైవర్స్లో ఉన్నారు అండ్ కంప్లీట్గా, లేదా వాళ్ళు థర్డ్ పార్టీతో ప్రజెంట్లో కనెక్షన్లో లేరు. పాస్ట్లో ఎవరైతే మీతో ఉన్నారో, ఎవరైతే మిమ్మల్ని కాదని థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్ళిపోయారో, ప్రస్తుతం థర్డ్ పార్టీ వాళ్ళ దగ్గర లేదు అని చెప్పి చెప్పడానికి ప్రయత్నిస్తున్నారంట. అది వాళ్ళ లాయల్టీ, ఓకేనా? ఫ్యూచర్లో వస్తారా ఏంజల్ థర్డ్ పార్టీ వాళ్ళకి? రారండి. వాళ్ళు కేవలం మీ పనిని ఆపాలని చెప్పి వస్తున్నారంట. మిమ్మల్ని ఏ రకంగా కూడా డిస్టెన్స్ నుంచి ట్రై చేశారు, అంటే దూరం నుంచి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి, మిమ్మల్ని తప్పించాలి మీరు చేస్తున్న పని నుంచి అండ్ అని అనుకున్నారు. బట్ ఏంటంటే వాళ్ళు మిమ్మల్ని ఏ రకంగా కూడా ఇబ్బంది పెట్టలేకపోయారండి.
ఏంజల్ అవకాశం ఇవ్వలేదండి. మీరు చాలా స్ట్రాంగ్, అప్పటికి ఇప్పటికి చాలా ఇంప్రూవ్ అయ్యారు. అండ్ మీరు ఏంటంటే ఎవరు ఏంటి, ఎందుకు మాట్లాడుతున్నారు, ఎవరు హెల్ప్ చేస్తున్నారు, ఎవరు కావాలని చెప్పి 0309 ఇప్పుడు త్రిబుల్ సెలబ్రేషన్లో ఉన్నారు. అప్పటికంటే కూడా మీరు ఇప్పుడు మూడింతలు ఇంకా ఏమంటారు మెచ్యూరిటీ వచ్చిందండి మీకు. సో మీకు అర్థమైపోతుంది వాళ్ళు మాట్లాడుతున్న మాట తీరుని బట్టి. వాళ్ళ టెక్నిక్లు అవి కూడా మీ దగ్గర పనిచేయట్లేదు, క్లియర్గా పనిచేయట్లేదండి. అందుకని ఇంక ఎదురు చూడడం అనవసరం. డైరెక్ట్గా లైఫ్లోకి వెళ్ళిపోతే మళ్ళీ మాట్లాడడం మొదలెడితే ఎంతో కొంత టైం అనేది వాళ్ళు తీసేసుకోవచ్చు. మీ టైం అనేది కొంచెం తీసేసుకుంటే ఏం అవద్దు, అదే ఆలోచిస్తూ లేదో అదే ఇంతకు ముందులాగా గతంలో ఉన్నట్టుగానే మళ్ళీ సేమ్ సైకిల్స్లో మిమ్మల్ని వేసేసి అలా వాళ్ళు గేమ్స్ ఆడేసి మిమ్మల్ని డిప్రెషన్లోకి వెళ్ళిపోయాక వాళ్ళు వెళ్ళిపోయి ఎంజాయ్ చేసి ఈ విధంగా మళ్ళీ రిపీట్ చేద్దామని అనుకుంటున్నారు. అది వాళ్ళ లాయల్టీ. జస్టిస్ కన్ఫామ్ అండి. ఏంజిల్ వాళ్ళని పర్మనెంట్గా మీ లైఫ్లోంచి కట్ చేసేసారు. ఓకేనా? ఈ లాయల్ పర్సన్, యాక్టింగ్ పర్సన్ని కట్ చేసేసారండి. వాళ్ళు లాయల్టీ చూపించుకుంటుంది. ఎస్ నిజమే, థర్డ్ పార్టీ లేరు, కానీ వాళ్ళ బుద్ధి ఇప్పుడు కూడా సరిగ్గా లేదు. 0404 వాళ్ళ మ్యారేజ్కి పనికిరారండి. మీ విషయంలో మ్యారేజ్ చేసుకునే ఫిగర్ కాదు తను. ఓకేనా? ట్రావెలింగ్లో మిమ్మల్ని ఫాలో అవుతున్నారంట. మీరు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారని ఏదైనా అవకాశం వస్తే మాట్లాడదామని చూస్తున్నారంట. అవకాశంగా తీసుకోవడానికి ప్రయత్నిస్తున్నారంట. ఎస్, ఫ్యూచర్లో మేము మీ ద్వారా వాళ్ళకి ఇన్కమ్ వస్తుంది, డబ్బులు వస్తాయి అని చెప్పి ఒక ఓల్డ్ పర్సన్ వాళ్ళకి హెల్ప్ చేయడానికి ప్రయత్నిస్తున్నారంటండి మీ ఇంట్లో వాళ్ళు. ఓకేనా? తాతయ్య వాళ్ళు కావచ్చు, పెద్దనాన్న వాళ్ళ సైడ్ కావచ్చు, మీకు సపోర్ట్గా అంటే వాళ్ళకి సపోర్ట్గా ఏదో ఒక మ్యాచ్ తెస్తున్నానో ఏదో రకంగా తిరిగి మీ లైఫ్లో తీసుకొద్దామని అనుకుంటున్నారంటే ఛాన్స్ లేదు. డివైన్ వాళ్ళకి అవకాశం లేదు. వాళ్ళ ఆలోచనలు అనేవి కరెక్ట్గా లేవు. సో వాళ్ళు మీ లైఫ్లోకి రాలేరండి. మీరు ఏంజల్ ప్రొటెక్షన్లో ఉన్నారు అండ్ డివైన్ పాత్లో వెళ్తున్నారు. ఓకేనా? అండ్ ఎస్, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్ అని చెప్తున్నారు. చాలా వేగంగా చేద్దాం అనుకున్నారు, బట్ వేగంగా డబ్బులు పోగొట్టుకున్నారు వాళ్ళు. ఎందుకంటే మిమ్మల్ని బాధ పెట్టాలని ప్రయత్నించినందుకు డబ్బులు పోగొట్టుకున్నారండి. ఇంకా చెప్పండి ఏంజల్స్, మీ లైఫ్లో మీరు అడ్వెంచర్స్ చేయకూడదు అని చెప్పి అనుకుంటున్నారంట వాళ్ళు. ఎలాగైనా సరే మీతో ట్రావెల్ చేసి మీతో తిరిగి మాట్లాడుతూ, ఫోన్ చేస్తూ, మెసేజ్ చేస్తూ మిమ్మల్ని ఈ విధంగా గతంలో ఏ విధంగా చేస్తారో ఆ విధంగా ఐసోలేషన్లో అంటే ఏం చేయాలో తెలియక బిక్కుబిక్కుమని ఉండేలాగా చేయాలి అని అనుకుంటున్నారంట. సో ఈ పర్సన్స్ని అవాయిడ్ చేయండి, తిరిగి జీవితంలోకి రానివ్వద్దు. మీరు అలోన్ కాదు. ఓకేనా? డివైన్ చెప్తున్నారు, గతం గతహ, ప్రస్తుతంలో ఉండండి, ప్రాక్టికల్గా ఉండండి. మీ లైఫ్లో అవకాశాలు అనేవి చాలా ఉన్నాయి. ఓకేనా? ఏంజల్ మీకు గైడెన్స్ ఇస్తున్నారు, ప్రతిసారి ఇస్తున్నారు. అండ్ ఇప్పుడు డివైన్ పాత్లోనే తీసుకెళ్తున్నారు. సో మీరు ఏదైతే క్రియేటివ్గా ఆలోచిస్తున్నారో, ఏదైతే హోప్తో ముందుకెళ్తున్నారో డివైన్ మీద నమ్మకం ఉంచి ముందుకు వెళ్ళండి. ఓకేనా? వాళ్ళకి ఏంటి అంటే మీకు డివైన్ మీద నమ్మకం లేకుండా చేయాలని ప్రయత్నిస్తున్నారంటే అది ఛాన్స్ లేదండి. ఓకేనా? డివైన్ అనేది మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తున్నారనేది వాళ్ళకి తెలుసు. ఆ విషయం మీకు తెలియకూడదు అనుకుంటున్నారు అంతే. ఎందుకు తెలీదు? తెలిసిపోద్ది ఎలాగైనా సరే. Moment to moment, yes, every moment మీకున్న ప్రొటెక్షన్ అనేది వాళ్ళకి అర్థమవుతుందండి. ఎందుకంటే వాళ్ళు నెగిటివ్ వైబ్స్లో నెగిటివ్ పనులు చేస్తున్నారు కాబట్టి. ఎస్ చిలీస్, కడుపు మంటతో వాళ్ళు అలాంటి పనులు చేస్తున్నారు కాబట్టి మిమ్మల్ని కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తున్నారు ప్రతి క్షణము. కాకపోతే ఏంటంటే మీ ఏంజల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కంట్రోల్ కానివ్వట్లేదండి, ఓకేనా? అండ్ ఇన్సైడ్ వాళ్ళండి, హౌస్లో వాళ్ళు ఏంటంటే వాళ్ళని let go చేసేయండి, వాళ్ళు ఎవరు కూడా మిమ్మల్ని ఆపలేరు, వాళ్ళని ఏంజిల్ చూసుకుంటానని చెప్తున్నారండి. ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఎస్, వాళ్ళు కంపేర్ చేసుకుంటున్నారంట మీతో. కంపేర్ చేసుకోవడానికి మీ పర్పస్ వేరు, వాళ్ళ పర్పస్ వేరు, మీరు చేసింది వేరు, వాళ్ళు చేసింది వేరు. మీరు చదువుకున్నట్టు మీరు చేసినట్టు వాళ్ళు చేయలేరు కదా. వాళ్ళు మీతో కంపేర్ చేసుకోవడం అనేది అసలు వేస్ట్ పని అనమాట. వాళ్ళు ఎవరికి కూడా మీ లైఫ్లో న్యూ బిగినింగ్ లేదండి. ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఎస్, త్వరలోనే మీకు ఒక ఏమో ఆఫర్ వస్తుందంట. వాళ్ళ క్రియేషన్ ఏది కుదరదండి. ఇక్కడ గాడ్నెస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని మీ లైఫ్లోకి రాకుండా చేశారు. అండ్ గాడ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ క్రియేషన్స్ ఏవి కూడా జరగనివ్వట్లేదు. క్లియర్గా వాళ్ళ క్రియేషన్స్ అనేది జరగనివ్వట్లేదండి, ఓకేనా? మీ గాడ్కి, గాడ్నెస్కి గ్రాటిట్యూడ్ చూపించండి, దేవుడికి thanks చెప్పండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ నేమ్లో స్టార్టింగ్ లెటర్ని కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఎవరికైనా ఆన్లైన్ కోర్సెస్ నేర్చుకోవాలనుకున్న టారో రీడింగ్ కావచ్చు, రూన్ రీడింగ్ కావచ్చు, లేదంటే రేకి కావచ్చు, సెల్ఫ్ హీలింగ్ అండి నేర్చుకోవాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో నెంబర్ ఉందండి. అలాగే స్క్రీన్ మీద కూడా స్క్రోల్ అవుతుంటుంది. ఆ నెంబర్కి డైరెక్ట్గా WhatsApp చేయండి, ఓకేనా? జూమ్ కాల్లో ఉంటుందండి కోర్సు. ఎవ్రీడే 2 అవర్స్ ఉంటుంది. And 5 days, 9 days, 15 days courses అండి. మీరు స్టెప్ బై స్టెప్ తీసుకోవచ్చు, ఒకేసారి తీసుకోవచ్చు, ఓకేనా? డిపెండ్స్ ఆన్ the master, బిగినర్సా, మాస్టర్సా, లేదా మీరు టారో రీడింగ్ నాలాగా చెప్దాం అనుకుంటున్నారా, లేదా ఇంకొకరికి టీచ్ చేద్దాం అనుకుంటున్నారా అనేది లెవెల్స్ని బట్టి ఉంటుందండి, ఓకేనా? Thank you for watching.